ఏదో తెలియని ఒక బాధ. అరే, రాజేష్ మహాసేన సంచలన నిర్ణయం చేశారు. తాను ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నానని ప్రకటించారు. ఏంటంటే దళిత ముసుగులో విదేశీలకి మహిళలు సప్లై.
30 కేసులకు వాయిదాలు తిరుగుతున్నాను నేను.
ఆంధ్రప్రదేశ్కి చెందిన సరిపిల్ల రాజేష్గా గుర్తించారంటే
చావలే కాదురా, నేను చావలే కాదు, నేను చచ్చేలోపు నా పిల్లలకి న్యాయం చేసి చావాలరా.
అందరికీ చేసిరా. నేను మీ KDR. జై కృష్ణ ధర్మ రక్షణ. రాజేష్ మహాసేన తన పోటీ నుంచి, గన్నవరం పోటీ నుంచి నేను తప్పుకుంటున్నాను అని చెప్పి ఒక సంచలన వీడియో ఒకటి వైరల్ అవుతుంది. నిజంగానే అది చూసిన తర్వాత చాలా చాలా నాకు బాధ అనిపించింది. ఒకసారి మీరు ఆ వీడియో చూడండి ఒకసారి.
రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి, ఒక్క సామాన్యుడికి అవకాశం వస్తే ఎంత వ్యవస్థ ఏకమైపోయింది. నిజంగా పోటీ చేయడానికి వస్తేనే ఇంతమంది ఇంత వ్యవస్థ ఏకమైపోయిందంటే, ఒకవేళ తప్పు జారి మేము గెలుస్తుంటే చంపేస్తారేమో. ఇంకా నా వల్ల పార్టీకి చెడ్డ పేరు రావడమే నాకు ఇష్టం లేదు. అదే నేను ఎలాంటిదన్నా ఫేస్ చేస్తాను. అబ్బాబే వెనక ముందు తగ్గేవాడిని కాదు నేను అసలు. కానీ నన్ను బూచిగా చూపించి నన్ను బ్యాట్ చేసి తద్వారా చంద్రబాబు నాయుడు గారి మీద కానీ నెపం నెట్టేద్దాం, లోకేష్ గారి మీద నెట్టేద్దాం అన్నట్టు ట్రై చేస్తున్నారు. ఇది కరెక్ట్.
చూశారు కదా, ఈ వీడియో చూడగానే సామాన్యమైనటువంటి ఒక పార్టీ వర్గాల్లోనే కాదు, హిందువుల్లో కూడా ఏదో తెలియని ఒక బాధ. అరే, అనవసరంగా ఒక వ్యక్తి మీద నిందలు వేశారే, అతను ఈరోజు పోటీ నుండి తప్పుకున్నాడే, అరే ఈ పాపానికి మనమే కారణమా అంటూ చాలా మంది బాధపడిపోతున్నారండి. ఇంతకీ ఉదయం కూడా అది నిజమో కాదా నేను ఆలోచిస్తుండగానే ఉదయం కూడా ఒక పోస్టు విడుదలైంది, చక్కర్లు కొడుతుంది గ్రూప్స్లో. అది కూడా ఏంటి అనేది ఒకసారి చూడండి. మహాసేన రాజేష్ సంచలన నిర్ణయం. ఏపీ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంకి సంబంధించిన టీడీపీ అభ్యర్థి రాజేష్ మహాసేన సంచలన నిర్ణయం చేశారు. తాను ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నానని ప్రకటించారు. ఒక సామాన్యుడికి అవకాశం రాగానే వ్యవస్థ మొత్తం ఏకమై తను కులరాకాశి ఒక చేతుల్లో బలైపోయానని చెప్పేసి ఇతని వాపైతూ ఒక పోస్ట్ అనేది వైరల్ అవుతుంది. నిజంగానే మహాసేన రాజేష్ బరిలోని తప్పుకున్నాడా? దానికి గల కారణాలేంటి? హిందూ సమాజం తన మీద నిందలు వేసిందా అనేది ఒకసారి మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఉన్నది ఉన్నట్టు మాత్రమే చెప్తాను, మళ్ళీ నేను పార్టీలకు సంబంధించిన వ్యక్తిని కాదు. అయ్యో మీకు దండాలు పెడతానయ్యా, ఈ రోజు ఎల్లో షర్ట్ వేసుకున్నానని చెప్పి మళ్ళీ మీరు టీడీపీ తొత్తు అని మాత్రం పోస్టులు పెట్టకండి అయ్యా, ట్రోల్ చేయకండి అయ్యా, మీకు దండాలు పెడతాను. నా మనోగతం ఏంటో అర్థం చేసుకోండి దయచేసి, ఓకేనా? మీకు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి పోస్టు చాలా చాలా వైరల్ అవుతుందండి, గత కొంతకాలంగా వైరల్ అవుతుంది. దీంట్లో ఏంటంటే దళిత ముసుగులో విదేశీలకి మహిళలు సప్లై. ఏంటంటే దళిత ముసుగులో విదేశీలకి మహిళలు సప్లై, ఉమెన్ ట్రాపింగ్ లో దిట్ట సరిపిల్ల రాజేష్.
పేపర్లో వచ్చిందే చెప్తున్నాను. ఇంకొకటి, మతం పేరుతో మహిళలకు గాలం. ఇంకోటి, లైంగికంగా వాడుకొని విదేశాలకి అమ్మకం, విదేశాలకు అమ్మకం. ఓకేనా? మహాసేన పేరుతో మహావసుళ్ళు. ఇంకోటి, రౌడీ షీటర్ నుంచి ఆడి కార్లు కొనే స్థాయికి. ఈ పోస్ట్ ఒక సారాంశం. ఈ పోస్ట్ చదివిన వాడు ఎవడైనా కూడా కొంత ఆలోచనలో పడతాడు, ఏంటిది నిజమేనా, ఈ పోస్టు నిజమా అబద్ధమా, దాని వెనక ఏమైనా చరిత్ర ఉందా, ఎవడైనా ఒక పార్టీ తరపున దీన్ని క్రియేట్ చేశారా అనే పరిశీలన ఫస్ట్ మనం చేద్దాం. తర్వాత ఇతను ఎందుకు పోటీ నుండి తప్పుకోవాల్సి వచ్చింది, దాని పరిణామాలు ఏంటనేది మనం చూద్దాం. దయచేసి కొంత ఓపికగా చూడండి. చాలా చాలా కఠినమైన సున్నితమైన నిజాల్ని మనం బయట పెట్టబోతున్నాం. ఓకేనా? ఈ వీడియో కూడా చూడండి.
జగన్ మీద పోరాడుతున్నప్పుడు కుటుంబం నుంచి 22 రోజులు జైల్లో పెట్టారు, 30 కేసులు. మళ్ళీ రేపు 1వ తారీఖున నేను అక్కడ వాయిదాకి వెళ్ళకపోతే అరెస్ట్ వారెంట్ వచ్చే కేసు. 30 కేసులకి వాయిదాలు తిరుగుతున్నాను నేను. ఎక్కడన్నా చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద ఎవడన్నా తప్పుడు ప్రచారం చేస్తే
దీని మీద వైసీపీ ప్రభుత్వం 30-35 కేసులు పెట్టించిందట. దానికోసం వాయిదాల కోసం తిరుగుతున్నాడంట. అది ఒక సింపతి విధంగా ఇతను చెప్తూ వచ్చాడు. నిజంగానే వైసీపీ పెట్టించినటువంటి కేసులు ఇవన్నీ అనేది మనం ఒకసారి చూసుకోవాలి. దొంగతనానికి వెళ్ళి చేపల పులుసు తిని అక్కడే నిద్రపోయాడు. ఏంటండి, దొంగతనానికి వెళ్ళి చేపల పులుసు తిని అక్కడే నిద్రపోయాడు. ఇంట్లోకి చొరబడినటువంటి దొంగకు నగదు లభించలేదు. నిరాశతో తిరిగి వెళుతుండగా దొంగకు వంటగది నుంచి చేపల పులుసు వాసన తగిలింది. చేపల పులుసు వాసన తగిలిందంట. తగిలితే దాన్ని తినేసి దొంగ ఏం చేశాడంటే, అప్పటికే ఫుల్గా తాగేసి ఉన్నాడు కదండి వీడు, శుభ్రంగా కడుపు నిండా ఆకలేసుకొని శుభ్రంగా ఏం చేశాడంటే అక్కడే పడుకుని పోయాడు. ఆ ఇంటి వాళ్ళు పొద్దున్నే లేవంగానే వీడు ఇంటి పైన డాబా మీద పడుకుని ఉన్నాడు. దాన్ని వీళ్ళు ఏం చేశారంటే పట్టుకొని పోలీసులకు అప్పచెప్పారు. అప్పచెప్పిన తర్వాత పరుకోడి గ్రామంలో జరిగినటువంటి ఈ సంఘటన కలకలం సృష్టించింది. అయితే ఈ దొంగను ఆంధ్రప్రదేశ్కు చెందిన సరిపెల్ల రాజేష్గా గుర్తించారు. ఏంటండి, ఆంధ్రప్రదేశ్కు చెందిన సరిపెల్ల రాజేష్గా గుర్తించారంటే వీడి దొంగతనాలకి, ఓకేనా, దుమ్మిలకి, 420 కేసులు మోసం చేయడానికి, చిన్న చిన్న గలాటాలకి, బ్లేడ్ బ్యాచ్ ఎవరినైనా బెదిరిస్తాకి డబ్బులు వసూలు చేయడానికి బ్లేడ్ బ్యాచ్, ఇలాంటి వెధవేషాలన్నీ వేసేవాడు వీడు ఒకప్పుడు. వెధవేషాలు వేస్తే వీడిని తన్ని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పిన సంఘటనలు అనేకం. మీరు గతంలో మన ఛానల్లో చూసుకుంటే ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల క్రితం వీడి గురించి 4-5 పోస్టులు కూడా పెట్టడం జరిగింది. దానికి ఇదొక సాక్ష్యం. పేపర్లో వచ్చిందంటే ఊరికనే రాలేదు, ఇది కూడా ఒక పేపర్ స్టేట్మెంటే. ఒక చోట అంటే అబద్ధం జరిగించారు అనుకోవచ్చు. అప్పటికి జగన్ అధికారంలోకి రాకముందు జరిగినటువంటి విషయాలండి ఇవి.
అర్థమైందా? జగన్ అధికారంలోకి రాక ముందు జరిగినటువంటి విషయాలు. ఓకేనా? వీడు 420 గాడని ఇక్కడ అర్థమవుతుంది. రాజేష్ మహాసేన నిన్న మాట్లాడినటువంటి ఈ వీడియో ఫుటేజ్ ఒకసారి చూడండి దయచేసి.
నా భార్య పుట్టినరోజు 4 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఆవిడ పుట్టినరోజు. రాత్రి నేను మన తాడేపల్లిగూడెం మీటింగ్ చూసుకుని వచ్చేటప్పటికి 12:30 1 గంట అయింది. వాళ్ళు పడుకుని ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు లెగిసే టైంకి ఆవిడ లెగిసింది. ఇప్పుడు మళ్ళీ అప్పుడే నేను బయలుదేరిపోతున్నాను. 4 సంవత్సరాల నుంచి ఒకసారి వచ్చే పుట్టినరోజున కనీసం భార్యతో ఉండాలి, కుటుంబంతో గడపాలని ఏ భర్త అనుకోండి. ఇలాంటి ఎన్నో త్యాగాలు చేసాం మేము.
చూశారు కదండి, తన భార్య పుట్టినరోజుకి తన ఇంటికాడ లేనందుకు ఎంతో కుమిలిపోతూ బాధపడుతున్నాడు. ఇలాంటి త్యాగాలు ఎన్నో చేశాడంట. అదంతా కూడా ప్రజల కోసమే చేసినట్టుగా ఇతను భావిస్తున్నాడు. అర్థమైందా? ఈ త్యాగాలు ఒక పిక్ పాకెట్ గాడిలాగా చేపల కూర తినేసి పడుకునే స్థాయి నుంచి ఈ రోజు ఆడి కారు మీద తిరిగేటువంటి స్థాయికి వీడు ఎదిగాడు అంటే, పెద్ద స్టూడియో మెయింటైన్ చేస్తున్నాడు అంటే, ఏ పని పాట లేకుండా వీడి స్థాయికి వచ్చాడంటే వీడు ఎన్ని అక్రమాలు, ఎన్ని ఘోరాలు చేసేయాలి, ఎన్ని తప్పులు చేస్తే ఆ డబ్బులు సంపాదించాలి చెప్పండి? సాధ్యమా? రోజు కూలికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది లేరండి ప్రతిరోజు? వీళ్ళందరూ ఇలాగే ఆడి కారుల్లో సంవత్సరాల్లోనే తిరిగేస్తున్నారా చెప్పండి? ఎలా సాధ్యమవుతుంది ఇది? ఇతను ఏ తప్పు చేయకుండా అంటే దానికి సాక్ష్యమా? ఇతని భార్య పుట్టినరోజుకి ఇంటికాడ లేనందుకే ఈయన ఎంత బాధపడిపోతూ ఒక సింపతి క్రియేట్ చేస్తున్నాడు కదా జనాల్లో. ఇతను చేసినటువంటి దారుణాల్లో ఒక అద్భుతమైన సాక్ష్యం మీకు చూపించాలి. ఎందుకంటే ఇతను పోటీ నుండి తప్పుకున్నాడని చెప్పి సింపతిగా ఫీల్ అయిపోతున్నటువంటి వ్యక్తులందరూ నేను హిందువునైనప్పటికీ మీకు సపోర్ట్ చేస్తున్నానని చెప్పి కళ్ళల్లోండి నీరు కార్చేస్తున్నటువంటి అమాయక హిందూ ప్రజలు ఒక్కసారి ఈ వీడియో చూడండి.
అందరికీ నమస్కారం. నా పేరు నెల్లివేరు వెంకట సత్యనారాయణ. మాది జూబిపాడు అనే గ్రామం, రామచంద్రపురం మండలం, ఈస్ట్ గోదావరి. సరిపెల్ల రాజేష్ అనే ఒక వ్యక్తి తన భార్యను అడ్డం పెట్టుకుని ఆడవాళ్ళని ట్రాప్ చేస్తూ జీవితాలతో ఎలా ఆడుకుంటున్నాడు అనేది నేను చెప్తున్నాను. వీళ్ళిద్దరూ కలిపి
చూసారండి, ఈస్ట్ గోదావరి జిల్లా రామచంద్రపురానికి సంబంధించినటువంటి ఈ వ్యక్తి ఒక దళిత వ్యక్తి, ఒక దళిత వ్యక్తి అనమాట ఇతను. ఈయన అగ్ర కులాలకు సంబంధించిన వ్యక్తి ఏం కాదండి. అయితే ఇలాంటి అమాయకులు ఎవరైతే తన కులంలో ఉన్నారో వాళ్ళందరినీ ట్రాప్ చేసి తన భార్య ద్వారా, ఇతను చెప్తున్నది నేను చెప్తున్నది కాదు, తన భార్య ద్వారా అమ్మాయిల్ని ట్రాప్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారంట. ఆ డబ్బులు అంటే ఎలాగో తెలుసా? ఒకసారి
నా భార్యను ట్రాప్ చేసి 25 లక్షల రూపాయలు అసలు వాడటం జరిగింది. 5 లక్షల అప్పులు చేయించడం జరిగింది.
25 లక్షల రూపాయలు ట్రాప్ చేశారంటండి. 5 లక్షలు డబ్బులు లేకపోతే 5 లక్షల రూపాయలు అప్పు కూడా చేపించి తీసుకున్నారంట, బ్లాక్ మెయిలింగ్. ఆఖరికి ఎల్ఐసి పాలసీలు కూడా కట్టలేనటువంటి దుర్మార్గమైన స్థితిలోకి ఆవిడని పంపించారని చెప్తున్నాడు ఈ వ్యక్తి.
ఎల్ఐసి పాలసీలు కట్టకుండా చేయడం జరిగింది. 9 కాసులు బంగారం అనేది ఏమైందో తెలియకుండా చేయడం జరిగింది. పిల్లల స్కూల్ ఫీజులు కట్టనివ్వకుండా చేయడం జరిగింది. డ్వాక్రా వాళ్ళ డబ్బులు 90,000 వరకు వాడించడం కూడా జరిగింది. ఎల్ఐసి పాలసీలో 50,000 లోన్ తీసుకున్న తర్వాత కట్టకుండా చేయడం కూడా జరిగింది.
90,000 రూపాయలు డ్వాక్రా వాడించారంట, పిల్లలకి ఫీజులు కట్టలేదట. ఇతను సంపాదించిన డబ్బులన్నీ వాళ్ళ భార్య చేతిలో పెడితే వాళ్ళ భార్య చేతుల్లోంచి ఈ సరిపిల్ల రాజేష్ వాళ్ళ భార్య కలిసి ట్రాప్ చేసి ఆ డబ్బులంతా లాక్కున్నారట.
నేను ఎలా చేశారు, ఏం చేశారు అనేది ఈ సరిపిల్ల రాజేష్ దళితుడిని అని చెప్పుకుంటూ, మహాసేన అందరికీ మంచి కోసం అని చెప్పుకుంటూ, క్రిస్టియన్స్ అంతా ఎక్కడ అన్యాయం జరగకుండా నేను తోడుగా ఉంటాను, సపోర్ట్ గా ఉంటాను అని క్రిస్టియన్
చూడండి, ఒక దళిత వ్యక్తి, నేను దళితుడిని, అందరికీ దళితులకు మంచి చేస్తానని చెప్పేసి వీళ్ళందరినీ ట్రాప్ చేసి ఈ రకంగా డబ్బులు గుంజేసి వాళ్ళ అప్పులు పాలు చేసేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసేసి వాళ్ళ భర్త భార్య ఏదైనా అడుగుతుంటే డబ్బులంతా ఏమైనా అనుకుంటే
పేరు వాడుకుంటూ మా జీవితం ఎలా నాశనం చేశాడో ఇది జగనన్న దానికి ఇందులో ఎవరికీ మానవత్వం అనేది లేదు. నేను చావలేక కాదురా, నేను చావలేక కాదు, నేను చచ్చేలోపు నా పిల్లలకి న్యాయం చేసి చావాలరా. 3 నెలలు
చచ్చిపోయే స్థాయికి కుటుంబాల్ని దిగజార్చేస్తున్నటువంటి దుర్మార్గులు భార్య పుట్టినరోజుకి నేను రాలేకపోయాను, త్యాగాలు చేస్తున్నానని చెప్తున్నాడంటే వాడి మీద సింపతి పుట్టించడానికి వాడి వీడియోలు చేసి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చి నడిపిస్తుంటే నమ్మడానికి మనకైనా బుద్ధి ఉండాలిగా. గొర్రె కసాయి వాడినే నమ్ముతుందన్నట్లుగా ఈ విధవ చేసినటువంటి పనికి ఈ రోజు తగిన శాస్తి జరగాలని ఆ భగవంతుడు నిర్ణయించాడు. మనమెవరం ఆపడానికి? మనమెవరం ఆపడానికి? ఎమ్మెల్యే టిక్కెట్ కోసం అడ్డమైన తప్పులన్నీ చేసినటువంటి విధవ ఈరోజు ఎమ్మెల్యే టిక్కెట్ నేను వదులుకుంటానంటాడా? వదులుకుంటానంటాడా?
అయిందిరా నా కొడుకులు నా పిల్లలతో మాట్లాడి, చిన్న పిల్లలు రా, ఆడపిల్లలు పరిస్థితులు ఏమవుతుందో కూడా తెలియదు. బతికేస్తానంతే, తిండి తినబుద్ధి అవదు, నిద్ర పట్టదు, ఎలా బతికితున్నానో దేవుడికే తెలియాలి.
చిన్న చిన్న పిల్లల్ని చూడనివ్వకుండా భార్యాభర్తలకి గొడవ పెట్టి మీ భార్య మీ భర్తతో నువ్వు సపోర్ట్ చేసావంటే డబ్బులు రావు అని చెప్పి పిల్లల్ని కూడా చూడనివ్వకుండా ఈ అప్పులన్నీ వదిలేసి మన సంపాదన అంతా వదిలేసి మనం కలుస్తుందాం, ఎక్కడికో దూరంగా వెళ్ళి బతుకుతాం అంటేనే మీ భర్తతో మాట్లాడాలి, లేదంటే మా మీద కేసు పెట్టినా ఇంకేదైనా చేసినా మీ సంగతి చూద్దామని చెప్పి కుటుంబాన్ని వేధించి నరక యాతన పెట్టి ఒక అన్యోన్యమైన కుటుంబాన్ని డబ్బులు మొత్తం తినేయడమే కాకుండా వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేసినటువంటి ఈ సరిపిల్ల రాజేష్ గారిని సింపతి చూపించాలా? సింపతి చూపించాలా వాడి మీద? ఎంత ఘోరం అండి, ఎంత దారుణం అండి. వాడు ఒక్క మెసేజ్ అందరికీ క్షమాపణ అండి, నేను చేసిన తప్పుకి క్షమాపణ చెప్తున్నానండి అంటే వాడు చేసిన తప్పులన్నీ పోయిందా? పోయినాయా?
ఏంటండి, నిన్న కాక మొన్న పార్వతీదేవి శీలాన్ని, గణేశులు వారి పుట్టికిని శంకించి అమానుషంగా దరిద్రంగా మాట్లాడినటువంటి వెధవ ఈరోజు అదే గుడికెళ్ళి కొబ్బరికాయ కొడితే పాపం క్షమించబడిపోయిందా? ఏంటండి ఈ దారుణం? ఎన్ని వందల మందిని కుటుంబాన్ని నాశనం చేసి అక్రమంగా కేసులు పెట్టి 420 కేసులు పడి ఎంతో మందిని బెదిరించి రోడ్ల మీద కొట్టి బ్లేడ్లతో తిరిగి తాగి తందనాలాడి వాడి మీద పడినటువంటి కేసులు ఎక్కువయ్యేసరికి వాడి మీద రౌడీ షీటర్ ఓపెన్ చేస్తే ఈ ఒక పార్టీకి ముడిగడుతున్నాడా? ఏ పార్టీకి ముడిగడతారండి? జగన్కి ముడిగడుతున్నాడు, లేకపోతే చంద్రబాబు ముడిగడతాడు, లేకపోతే ఎక్కడెక్కడో ముడికడతాడు. వీడు చేసిన ఏదో పనులకి ఎవడో కేసు పెట్టేశాడు, నేను పదే పదే తిరుగుతున్నానంటే వీడు చేసిన తప్పు డిపార్ట్మెంట్ వాళ్ళు అంత అమాయకంగా ఉన్నారా? ఒకటి పెడతారు, రెండుకి పెడతారు, ప్రతిదీ పెట్టేసి ప్రతిదీ చేసేసి వీడేమైనా పెద్ద పోటుగాడు అనుకుంటున్నాడా? వీడి మీద 40 కేసులు పెట్టడానికి వీడైనా పోటుగాడు అనుకుంటున్నారా? వీడి మీద ఎందుకు పెడతారండి? వీడు చేసిన ఏదో పనులకు చేశాడు. హిందూ సమాజం మొత్తం భగ్గుమని వీడు చేసిన ఏదో వీడియోలన్నీ బయటకు పెట్టి మనం వీడియోలు చేసి ప్రశ్నిస్తుంటే దాన్ని కూడా ప్రభుత్వానికి లింక్ కలిపితే సింపతి కొట్టేద్దామని మేము చూపించినటువంటి ఆధారాలన్నీ ముఖ్యమంత్రికి, జగన్మోహన్ రెడ్డికి, లేకుంటే వైఎస్ఆర్ పార్టీకి మూడు కట్టేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ పార్టీల వాళ్ళు సింపతి పుట్టిద్దామని టాలెంట్. నీ ఎదవ రాజకీయాలు హిందూ సమాజం ముందు పనికిరావు తమ్ముడు రాజేష్ సిగ్గుబిల్ల. ఈ ఎదవ రాజకీయాలు మా దగ్గర పనిచేయవు. నీ సింపతికి హిందువులు ఉత్తినే పడిపోతారు. ఎవడైనా అమ్మనాభూతులు దేవీ దేవతలు తిట్టి ఒక్కసారి బొట్టు పెట్టుకుని ఇలా ఫోటో పెట్టగానే అయ్య బాబోయ్ పరమభక్తుడురా అని చెప్పి ఈ ఎదవలే ట్రోల్ చేస్తారు, తెగ బాధపడిపోతుంటారు. మళ్ళీ నిన్న కాదు 1 సంవత్సరం క్రితం వరకు ఎన్ని ఎదవ పనులు చేసినటువంటి వెధవ ఈ రోజు సింపతి ఓట్లు వచ్చేస్తాడికి, సింపతి క్రియేట్ చేస్తున్నాడా? ఎలా నమ్ముతారండి? నమ్మేటలైనా బుద్ధి ఉండాలి కదా. ఇన్ని జీవితాలు నాశనం చేసుకుంటూ 420 కేసులు పెట్టించుకున్నవాడికి ప్రభుత్వం పెట్టిందంటే నమ్ముతారా? ఎలా నమ్ముతారండి? మీరు ఆలోచించండి.
మేము తలుచుకుంటే దళిత కాలనీలు ఎక్కడైనా సరే జనసేన జెండా ఎగురుతుందా? ఒక్క జెండా ఎగురుతుందా దళిత కాలనీలో? ఈరోజు దళితుడు అంటే చాలు మీద పడిపోతుంటారు ఇక్కడ మీరు. ఏ జనసేన వాళ్ళకి దళితులు అంటే ఎర్రి పప్పులా కనిపిస్తున్నారు లంచా కొడకల్లారా? ఒక్క జెండా దళిత కాలనీలు ఎగురుతుందా జనసేనది? లంచా కొడకల్లారా మా ఓట్ల.
లంచా కొడకల్లారా, ఈ మాట ఒక్క పదం ఒక్క వాల్యూ తెలుసండి వీడికి? జనసేన అంటే ఎంతమంది హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్, దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, ఎంతమంది నాయకులు, ఎన్ని త్యాగాలు చేసిన వాళ్ళు ఉంటారు అందులో ఉంటారు. ప్రతి పార్టీలో కూడా అన్ని వర్గాల ప్రజలు ఉంటారుగా. వీడు janasena party జెండా ఎగురుతుందారా లంచా కొడకల్లారా అని ఎంతమందిని తిడుతున్నాడు. ఇంత దారుణమైన పదజాలం వాడింది నిన్న కాక మొన్నే కదండి. ఈరోజు చంపేస్తారా మా దళితులు? ఈ వీడియో చూడండి.
మా దళితులంటే అంతే, పొరపాటున టికెట్ ఇస్తేనే ఇలా అయిపోయింది మా పరిస్థితి, గెలిస్తే చంపేస్తారా అంటున్నాడు. అంటే దళితుడంటే ఈ దేశంలో వీడేనా, వీడొక్కడేనా? ఎస్సీ అంటే వీడొక్కడేనా? వీడికొక్కడికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే దళిత సమాజం, ఎస్సీ సమాజం బాగుపడిపోతుంది. ఒరే, ఎన్ని వందల మంది ఎమ్మెల్యేలుగా స్వతంత్రం వచ్చినప్పటి నుండి దళితులు, ఎస్సీలు గెలిచారు, ఎమ్మెల్యేలుగా గెలిచారు, ఎంపీలుగా గెలిచారు, కొన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా ఉన్నారు, ఆఖరికి దేశ రాష్ట్రపతిగా కూడా ఎదిగినటువంటి చరిత్ర. వాళ్ళు ఉన్నటువంటి కరిష్మా, నిజాయితీ, పట్టుదల, కృషి, వాళ్ళ త్యాగాలు ఇవన్నీ గుర్తించబడి దళితుడైతే ఏంటి, బ్రాహ్మణుడైతే ఏంటి, రెడ్డి అయితే ఏంటి, కాపు అయితే ఏంటి, ఎవడైతే ఏంటి, ముస్లిం అయినా కూడా అతని యొక్క త్యాగాలు గుర్తించి దేశం నెత్తిమే పెట్టుకుంటుంది. నీలాంటి కోన్పిస్కా గొట్టంగాల్ని, బ్లేడ్ బాబ్జీ గాల్ని, లేకుంటే 420 గాల్ని, రౌడీ షీటర్ని, అమ్మనాభూతుల్ని ఎవట పడితే అన్ని తిట్టేటోడిని నెత్తి మీద ఎక్కించుకోటానికి ఆంధ్ర ప్రజలేమి చేతగానాడు కాదు. నీ పార్టీ సిద్ధాంతాలు గొప్పయి, నీ పార్టీతో పొట్టు పెట్టుకున్న వాళ్ళు గొప్ప వాళ్ళే అంటున్నారు ఆ నియోజకవర్గంలో కూడా. కానీ నీ మీద ఎందుకురా అంత వ్యతిరేకత వస్తుందంటే నువ్వు చేసినటువంటి ఎదో పని. ఇక నుండి చెప్తున్నాం రా, నువ్వే కాదు రాజేష్ మహాసేన, నువ్వే కాదు, చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో హిందూ ధర్మాన్ని దూషించిన వాడు, హిందూ కులాల పేరు చెప్పుకొని ఎదిగేటోడు, హిందూ దేవీ దేవతలను విమర్శించేవాడు ఎవడైనా కూడా తస్మాత్ జాగ్రత్త. తొడగొట్టి చెప్తున్నాం, Krishna Dharma Rakshana ద్వారా, Krishna Dharma Rakshana ద్వారా తొడగొట్టి చెప్తున్నాం, రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తామని చెప్పి కరెక్ట్గా గుర్తుపెట్టుకో. 5 రోజుల క్రితం మేము పోస్ట్ పెట్టాం, 5 రోజుల క్రితం పోస్ట్ పెట్టా నేను, మొట్టమొదటి పోస్టు, రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తామని చెప్పి. ఖచ్చితంగా నీకు ఎమ్మెల్యే టిక్కెట్ దక్కదు, దక్కినా నిన్ను గెలవనిచ్చే పరిస్థితే లేదు. ఎమ్మెల్యే టిక్కెట్ ఇవ్వకపోతే అంతో కొంత సానుభూతి అనేది ఆ రెండు పార్టీల మీద, మద్దతు పార్టీల మీద ఏర్పడుతుంది. టిక్కెట్ ఇస్తే మాత్రం వ్యతిరేకత ఖచ్చితంగా చూడాల్సిందే. నీ ఒక్క దరిద్రపు సీటు వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ పార్టీల పరువు గంగలో కలిసిపోయే ప్రమాదం ఉంటుంది. ఇప్పటికీ చెప్తున్నాం, మేము పార్టీలకి అతీతమైన పోరాటం, హిందుత్వ పోరాటం, గుర్తుపెట్టుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ KDR. జై Krishna Dharma Rakshana. ఇవాళ కథ రేపైనా కూడా నీకు గట్టిగా పడుతుంది, తొందర లేదు. నువ్వు చేసినటువంటి ఏదో పనులకి ఈ రోజు శిక్ష అనుభవించాలని భగవంతుడు రాసి పెట్టాడు కనుకే నీకంతా జరుగుతుంది. కానీ నువ్వు ఏడిస్తేనో ముసల కన్నీరు కారిస్తేనో నమ్మడానికి వెర్రి వెంగప్పులు ఎవరు లేరు ఇక్కడ, గుర్తుపెట్టుకో. జై శ్రీరామ్.